వరంగల్ జిల్లా సుసగుట్ట మరి కరిమాబాద్ చాల పద్మావతి కాలేజీ పక్కన అనుకున్న మెయిన్ రోడ్ ఖమ్మం మెయిన్ రోడ్ లో మరి ఒక ఎకరం పద్నాలుగు గుంటల భూమిని గత ఒక ముప్పై సంవత్సరాల క్రితము మన నాగపూర్ కుమారస్వామి నాగపూర్ సమ్మయ్య సత్యనారాయణ వీళ్ళందరూ కూడా అన్నదమ్ములందరూ వారికి అమ్మడం జరిగింది మరి వారు అమ్మినాక కూడా మళ్ళీ కోర్టులో కూడా లోక అదాలత్ కూడా ఆరు లక్షల రూపాయలు ఇచ్చి దాన్ని అప్పుడు వాళ్ళు వారి పేరు మీద కోర్టు ద్వారా అయినది మరి దానిలో కూడా పాస్బుక్లు వచ్చినాయి అంత కరెక్ట్ ఉన్న సమయంలో మరి ఈ రోజు వచ్చి ఇంకా నాగపూర్ వాళ్ళే ఇంకా మరి వేరే వాళ్ళకు కుమార్ స్వామి గారికి ఇంకా అమ్మినమని వారి ఇక్కడ పర్మిషన్ లేకుండా మరి వారు ఇక్కడ కబ్జా చేయడము గోడ కట్టడము మేము ఆల్రెడీ సిపి గారి దృష్టికి మరి ఏసీపీ గారి దృష్టికి మరి సిఐ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినాము మరి దాదాపుగా ఇప్పుడు ఇచ్చి పదకొండు రోజులు అయిపోయింది కంప్లైంట్ ఇచ్చి కూడా ఇప్పటి వరకు కూడా వీళ్ళు దాన్ని ఆపడం లేదు మరి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది మరి దీనిలో ఒక ముప్పై సంవత్సరాల క్రితంది కూడా ఇప్పుడు వచ్చి ల్యాండ్ మాదని వాళ్ళు కబ్జా చేస్తున్నారు కాబట్టి ఈరోజు మరే సిపి గారిని ఏసీపీ గారిని మరే కాలనీ పోలీస్ స్టేషన్ సిఐ గారిని వీరందరినీ కూడా మరి కలెక్టర్ గారిని మీరు దేని వార డాక్యుమెంట్ మా డాక్యుమెంట్ చూసి మీరు న్యాయం చేయాలని కోరుతున్నాము ఆల్రెడీ దీనిలో ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది అని కూడా తెలియజేస్తున్నాను సాయం చేసిన మాకు దగ్గర ఎస్పీ దగ్గరికి దగ్గర దగ్గరకు పోయా స్టేషన్ వేను ఇల్లు కాళ్ళు వేయను మాకు న్యాయం జరగాలి మాకు ప్రాణ భయం ఉన్నది రామ్నాథం వీళ్ళు గమంలో ఇందరు ఒకడు ఒకటి లేడు ఒకటి లేదందుకు కింత మామూలు ఇబ్బంది పెడతాను మేమిద్దరు ఆడవాళ్ళం ఉన్నాం మాకు నా సర్వజన